ప్రతిరోజూ ఉదయం మనం కళ్ళు తెరిచినప్పుడు అది కేవలం ఒక కొత్త రోజు మాత్రమే కాదు, అది ఒక కొత్త అవకాశం, ఒక కొత్త ఆరంభం మరియు మీ కలలను నిజం చేసుకునేందుకు యూనివర్స్ మీకు అందిస్తున్న ఒక శుభగడియ. ఈరోజు మనం కేవలం మేల్కొనడం గురించి మాత్రమే కాదు, మేల్కొని మన చుట్టూ ఉన్న అనంతమైన శక్తిని మన వైపు ఎలా తిప్పుకోవాలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో మీరు ప్రతిరోజూ ఉదయం చూసేలా, మీ దినచర్యలో భాగమయ్యేలా రూపొందించబడింది. ఎందుకంటే మీ జీవితాన్ని మార్చే శక్తి మీలోనే ఉంది. దానిని ఎలా మేల్కొల్పాలో మనమిప్పుడు చూద్దాం. మీరు బహుశా ఇప్పటికే వినుంటారు, మీ ఆలోచనలు మీ రియాలిటీని సృష్టిస్తాయి అని. ఇది కేవలం ఒక కొటేషన్ మాత్రమే కాదు, ఇది ఒక ప్రాథమిక విశ్వసత్యం. మనం ఎలా ఆలోచిస్తామో, ఎలా భావిస్తామో అదే మన జీవితంలో ప్రతిబింబిస్తుంది. కాబట్టి ఈరోజు మనం నేర్చుకోబోయేదేమిటంటే, ఈ విశ్వసత్యాన్ని మన అనుకూలంగా ఎలా మార్చుకోవాలో, ప్రతిరోజు ఉదయం మనం చేసే చిన్న చిన్న పనులు ఎలా మన భవిష్యత్తును రూపుదిద్దుతాయో తెలుసుకోబోతున్నాం. మీరు ఈరోజు మేల్కొన్నప్పుడు మీ పక్కనే ఉన్న ఫోన్ని తీసి సోషల్ మీడియాలో స్క్రోల్ చేయటం, లేదా నిన్నటి సమస్యల గురించి ఆలోచించడం, లేదా రాబోయే రోజులో ఉండబోయే సవాళ్ల గురించి ఆందోళన చెందడం వంటివి చేస్తుంటే మీరు మీ రోజును ఒక తక్కువ శక్తితో ప్రారంభిస్తున్నారని అర్థం. ఇది మీ రోజును మాత్రమే కాదు, మీ జీవిత గమనాన్ని ప్రభావితం చేస్తుంది. మనం తెలుసుకోవలసిన మొదటి విషయం ఏమిటంటే, మన శరీరం, మన మనస్సు మరియు మన ఆత్మ ఒకదానికొకటి అనుసంధానించబడి ఉన్నాయి. ఈ మూడింటిని మనం సమతుల్యంగా ఉంచుకున్నప్పుడు మనం శక్తివంతంగా మారతాం. యూనివర్స్తో కనెక్ట్ అవ్వడం అంటే ఈ అంతర్గత సమతుల్యతను సాధించడం. మనం ఉదయం లేవగానే చేసే మొదటి కొన్ని నిమిషాల పనులు మన రోజంతటికీ ఎలా ఉండాలో సెట్ చేస్తాయి. అందుకే ఈ మొదటి కొన్ని నిమిషాలు అత్యంత కీలకమైనవి. మీరు కోరుకున్న జీవితాన్ని సృష్టించుకోవడానికి ఈ రోజు నుండి మీ ఉదయాన్నే ఒక ప్రత్యేకమైన రీతిలో ప్రారంభించాల్సిన అవసరముంది. మీరు ఒక మహోన్నతమైన ఉద్దేశంతో మేల్కొన్నప్పుడు మీరు మీ చుట్టూ ఉన్న శక్తిని మీ వైపు ఆకర్షిస్తారు. మొదటి మెట్టు, కృతజ్ఞతతో మేల్కొనండి. మీరు కళ్ళు తెరిచిన మొదటి క్షణం మీ మంచం మీదే కూర్చొని లేదా పడుకునే ఉండగా వెంటనే నిన్నటి గురించి, రేపటి గురించి ఆలోచించడం ఆపివేయండి. మీ శ్వాస మీద దృష్టి పెట్టండి. మూడుసార్లు లోతైన శ్వాస తీసుకొని మరియు నెమ్మదిగా వదలండి. ఇప్పుడు మీరు దేని గురించి కృతజ్ఞతతో ఉన్నారో ఆలోచించండి. అది మీ పక్కనే నిద్రపోతున్న మీ కుటుంబ సభ్యులు కావచ్చు, లేదా మీ తలదాచుకోవడానికి ఉన్న ఇల్లు కావచ్చు, లేదా మీరు పీల్చే స్వచ్ఛమైన గాలి కావచ్చు, లేదా మీ హృదయం కొట్టుకుంటున్న విధానం కావచ్చు. ఏదైనా సరే, కనీసం ఐదు విషయాలను మీ మనసులో గుర్తు చేసుకోండి. వాటి గురించి నిజంగా కృతజ్ఞత భావించండి. ఈ కృతజ్ఞతా భావం మీ హృదయాన్ని విస్తరింపచేస్తుంది మరియు మీ శరీరమంతటా ఒక సానుకూల శక్తిని ప్రవహింపజేస్తుంది. కృతజ్ఞత అనేది కేవలం ఒక భావన మాత్రమే కాదు, అది ఒక శక్తివంతమైన వైబ్రేషన్.
మీరు కృతజ్ఞతతో ఉన్నప్పుడు మీరు మరింత మంచి విషయాలను మీ జీవితంలోకి ఆకర్షిస్తారు. ఇది ఆకర్షణ సిద్ధాంతం యొక్క ప్రాథమిక సూత్రం. మీరు ఏమిస్తారో అదే మీకు తిరిగి వస్తుంది. మీరు కృతజ్ఞతను ఇచ్చినప్పుడు యూనివర్స్ మీకు మరింత కృతజ్ఞత పడడానికి కారణమయ్యే విషయాలను అందిస్తుంది. ఈ భావనను మీ మనసులో పదిలపరుచుకోండి. ఇది మీ రోజుకు ఒక అద్భుతమైన ఆరంభాన్నిస్తుంది. రెండవ మెట్టు, నిశ్శబ్ద ధ్యానం. కృతజ్ఞతతో మేల్కొన్న తర్వాత మీ బెడ్ నుండి నెమ్మదిగా లేవండి. ఒక నిశ్శబ్ద ప్రదేశాన్ని ఎంచుకోండి. అది మీ బెడ్రూమ్ కావచ్చు లేదా మీ లివింగ్ రూమ్ కావచ్చు. ఒక సౌకర్యవంతమైన స్థితిలో కూర్చోండి. మీ వెన్నెముక నిటారుగా ఉండేలా చూసుకోండి. మీ కళ్లను మూసుకొని లేదా ఒకే చోట దృష్టి పెట్టండి. ఇప్పుడు మీ మనసులోని ఆలోచనల ప్రవాహాన్ని గమనించండి. వాటిని ఆపడానికి ప్రయత్నించకండి. కేవలం వాటిని చూస్తూ ఉండండి. అవి ఒక నదిలో ప్రవహిస్తున్నట్లు నెమ్మదిగా మీ దృష్టిని మీ శ్వాస మీదకు తీసుకురండి. మీ ఊపిరి లోపలికి వెళుతున్నప్పుడు, బయటికి వస్తున్నప్పుడు గమనించండి. శ్వాసను నియంత్రించడానికి ప్రయత్నించకండి. కేవలం దాన్ని అనుభవించండి. మొదట మీ మనసులో చాలా ఆలోచనలు వస్తాయి. వాటిని గమనించండి. నెమ్మదిగా మీరు ఈ ఆలోచనల నుండి బయటపడతారు. మీరు మీ అంతర్గత శాంతిని అనుభవించడం ప్రారంభిస్తారు. ఈ నిశ్శబ్ద ధ్యానం మీ మనస్సును ప్రశాంతపరుస్తుంది, మీ ఒత్తిడిని తగ్గిస్తుంది మరియు మీ అంతర్గత జ్ఞానంతో కనెక్ట్ అవ్వడానికి మీకు సహాయం చేస్తుంది. కనీసం పది నుండి పదిహేను నిమిషాలు ఈ ధ్యానంలో గడపడానికి ప్రయత్నించండి. మీకు సమయం తక్కువగా ఉంటే కేవలం ఐదు నిమిషాలతో ప్రారంభించండి. క్రమంగా సమయాన్ని పెంచుకోండి. ఈ ధ్యానం మీ రోజు మొత్తానికి ఒక స్థిరమైన, శాంతియుతమైన పునాదిని అందిస్తుంది. మీరు ఎంత ఎక్కువ ధ్యానం చేస్తారో మీ మనసు అంత ప్రశాంతంగా మారుతుంది మరియు మీరు యూనివర్స్ నుండి వచ్చే సందేశాలను అంత స్పష్టంగా వినగలుగుతారు. మూడవ మెట్టు, మీ రోజును విజువలైజ్ చేయండి. ధ్యానం తర్వాత మీ కళ్లను తెరిచి ఇప్పుడు మీ రోజును విజువలైజ్ చేయండి. మీరు ఎలా ఉండాలనుకుంటున్నారు? మీరు ఏమి సాధించాలనుకుంటున్నారు? మీ రోజును ఒక అద్భుతమైన అవకాశంగా ఊహించుకోండి. మీరు మీ పనిలో విజయం సాధిస్తున్నారని, మీరు ప్రేమగా, సంతోషంగా ఉన్నారని, మీరు ఎదుర్కొనే ప్రతి సవాలును సులభంగా అధిగమిస్తున్నారని ఊహించుకోండి. మీ ప్రతి లక్ష్యం సాధించినట్లుగా, మీ ప్రతి కోరిక నెరవేరినట్లుగా భావించండి. ఈ విజువలైజేషన్ కేవలం ఒక కల మాత్రమే కాదు, ఇది మీ భవిష్యత్తును మీ ప్రస్తుతంలోకి తీసుకురావడానికి ఒక శక్తివంతమైన సాధనం. విజువలైజేషన్ చేసేటప్పుడు మీరు మీ అన్ని భావాలను ఉపయోగించండి. మీరు ఏమి చూస్తున్నారు, ఏమి వింటున్నారు, ఏమి అనుభవిస్తున్నారు, మీ విజయాన్ని స్పష్టంగా, వివరంగా ఊహించుకోండి. మీరు ఎంత స్పష్టంగా విజువలైజ్ చేస్తారో అది అంత త్వరగా మీ రియాలిటీలోకి వస్తుంది. ఉదాహరణకు, మీరు ఒక కొత్త ఉద్యోగం కోరుకుంటే మీరు ఆ ఉద్యోగంలో ఉన్నట్లు, మీ కొత్త కార్యాలయంలో కూర్చున్నట్లు, మీ సహోద్యోగులతో మాట్లాడుతున్నట్లు, మీ కొత్త బాధ్యతలను విజయవంతంగా నిర్వహిస్తున్నట్లు ఊహించుకోండి. మీరు ఆ విజయాన్ని అనుభవించండి, ఆ ఆనందాన్ని అనుభవించండి. ఈ శక్తివంతమైన భావనలు మీ వైబ్రేషన్ను పెంచుతాయి మరియు యూనివర్స్కి బలమైన సంకేతాలను పంపుతాయి. నాలుగవ మెట్టు, మీ సంకల్పాలను నిర్దేశించుకోండి.
విజువలైజేషన్ తర్వాత మీ రోజు కోసం మీ సంకల్పాలను నిర్దేశించుకోండి. మీ సంకల్పం అంటే మీరు ఈ రోజు ఎలా ఉండాలనుకుంటున్నారు, ఏమి చేయాలనుకుంటున్నారు మరియు ఏమి అనుభూతి చెందాలనుకుంటున్నారు. మీ సంకల్పాలు సానుకూలంగా, స్పష్టంగా మరియు ప్రస్తుత కాలంలో ఉండాలి. ఉదాహరణకు, ఈ రోజు నేను సంతోషంగా, ఉత్సాహంగా ఉంటాను. అది ఈ రోజు నేను నా పనిని విజయవంతంగా పూర్తి చేస్తాను. ఈ రోజు నేను ప్రేమను ఇస్తాను మరియు ప్రేమను అందుకుంటాను. ఇలాంటి సానుకూల సంకల్పాలను మీ మనసులో కదిలపరుచుకోండి. మీరు మీ సంకల్పాలను ఒక నోట్బుక్లో రాయడం కూడా మంచి పద్ధతి. వ్రాసినప్పుడు అవి మరింత శక్తివంతంగా మారుతాయి. వాటిని వ్రాసి వాటిని గట్టిగా చదవండి. మీ ప్రతి సంకల్పం నెరవేరినట్లుగా భావించండి. ఈ సంకల్పాలు మీ రోజుకు ఒక దిశానిర్దేశాన్ని ఇస్తాయి మరియు మీరు వాటిని సాధించడానికి అవసరమైన చర్యలను తీసుకోవడానికి మిమ్మల్ని ప్రేరేపిస్తాయి. యూనివర్స్ మీ సంకల్పాలకు స్పందిస్తుంది మరియు మీరు కోరుకున్న వాటిని మీ మార్గంలోకి తీసుకువస్తుంది.
ఐదవ మెట్టు, మీ శరీరాన్ని కదిలించండి. మీ మనసును సిద్ధం చేసుకున్న తరువాత మీ శరీరాన్ని మేల్కొల్పండి. ఉదయం తేలికపాటి వ్యాయామం, యోగా చేయటం వల్ల మీ శరీరమంతటా శక్తిని ప్రవహింపజేస్తుంది. మీరు కనీసం పదిహేను నుండి ఇరవై నిమిషాలు మీ శరీరాన్ని కదపడానికి ప్రయత్నించండి. ఇది మీ రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది, మీ మనసును స్పష్టం చేస్తుంది మరియు మీ శరీరానికి రోజు మొత్తానికి అవసరమైన శక్తిని అందిస్తుంది. మీరు జాగింగ్ చేయవచ్చు లేదా ఇంటిలోనే కొన్ని తేలికపాటి వ్యాయామాలు చేయవచ్చు. శారీరక కదలిక మీ మానసిక స్థితిని కూడా ప్రభావితం చేస్తుంది. మీరు వ్యాయామం చేసినప్పుడు మీ శరీరం ఎండార్ఫిన్లను విడుదల చేస్తుంది. ఇవి సహజ సిద్ధమైన మూడ్ ఎలివేటర్లు. మీరు మంచి అనుభూతి చెందుతారు మరియు మీ రోజును మరింత ఉత్సాహంగా ప్రారంభించగలుగుతారు. మీరు మీ శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవడం యూనివర్స్తో కనెక్ట్ అవ్వడానికి ఒక ముఖ్యమైన భాగం. మీ శరీరం మీ దేవాలయం మరియు దానిని జాగ్రత్తగా చూసుకోవడం మీ బాధ్యత. ఆరవ మెట్టు, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి. మీ శరీరాన్ని కదిలించిన తరువాత ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి. మీరు ఏమి తింటారో అది మీ శరీరానికి మరియు మీ మనసుకు ఇంధనం. చక్కెరతో నిండిన లేదా ప్రాసెస్ చేసిన ఆహారాలను నివారించండి. బదులుగా పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు మరియు ప్రోటీన్తో కూడిన ఆహారాన్ని ఎంచుకోండి. మీ ఆహారాన్ని నెమ్మదిగా ఆస్వాదిస్తూ తినండి. మీ ఆహారం మీ శరీరానికి శక్తిని ఇస్తున్నందుకు కృతజ్ఞత భావించండి. ఆరోగ్యకరమైన ఆహారం మీ శక్తి స్థాయిలను స్థిరంగా ఉంచుతుంది, మీ ఏకాగ్రతను మెరుగుపరుస్తుంది మరియు మీ మానసిక స్థితిని సానుకూలంగా ఉంచుతుంది. మీరు మీ శరీరానికి సరైన ఇంధనాన్ని అందించినప్పుడు అది ఉత్తమంగా పనిచేస్తుంది. ఇది మీ మొత్తం శ్రేయస్సును ప్రభావితం చేస్తుంది మరియు మీరు యూనివర్స్తో మరింత సమర్థవంతంగా కనెక్ట్ అవ్వడానికి సహాయపడుతుంది. ఏడవ మెట్టు, సానుకూల స్ఫూర్తిని పొందండి. మీరు ఆహారం తీసుకున్న తరువాత లేదా మీ రోజును ప్రారంభించడానికి ముందు సానుకూల స్ఫూర్తిని పొందండి. ఇది ఒక ప్రేరణాత్మక పుస్తకం చదవడం కావచ్చు, ఒక ప్రేరణాత్మక పాడ్కాస్ట్ వినడం కావచ్చు, లేదా ఒక ప్రేరణాత్మక వీడియో చూడడం కావచ్చు. కనీసం పది నుండి పదిహేను నిమిషాలు సానుకూల స్ఫూర్తిని పొందడానికి కేటాయించండి. ఇది మీ మనసును సానుకూలంగా ఉంచుతుంది మరియు మీరు మీ లక్ష్యాలను సాధించడానికి అవసరమైన ప్రేరణను అందిస్తుంది. మీరు మీ రోజును సానుకూల ఆలోచనలతో, సానుకూల సందేశాలతో ప్రారంభించినప్పుడు మీరు చుట్టూ ఒక సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తారు. ఇది మీ వైబ్రేషన్ను పెంచుతుంది మరియు మీరు కోరుకున్న వాటిని మీ జీవితంలోకి ఆకర్షిస్తుంది. నెగటివ్ వార్తలు, సోషల్ మీడియాలో అనవసరమైన స్క్రోలింగ్ వంటి వాటిని నివారించండి. మీ మనసును మంచి విషయాలతో నింపండి. ఎనిమిదవ మెట్టు, మీ లక్ష్యాలపై దృష్టి పెట్టండి. మీరు మీ రోజును ప్రారంభించినప్పుడు మీ లక్ష్యాలపై దృష్టి పెట్టండి. మీరు ఈ రోజు ఏమి సాధించాలనుకుంటున్నారు? మీ దీర్ఘకాలిక లక్ష్యాలు ఏమిటి? ప్రతి ఉదయం మీ లక్ష్యాలను సమీక్షించండి. వాటిని ఒక నోట్బుక్లో రాయండి లేదా వాటిని మీ మనసులో దృశ్యమానం చేసుకోండి. మీ లక్ష్యాలను స్పష్టంగా తెలుసుకోవడం మీకు ఒక దిశను ఇస్తుంది మరియు మీరు వాటిని సాధించడానికి అవసరమైన చర్యలను తీసుకోవడానికి మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. మీరు మీ లక్ష్యాలపై దృష్టి పెట్టినప్పుడు మీరు మీ శక్తిని వాటి వైపు మళ్లిస్తారు. యూనివర్స్ మీ దృష్టికి స్పందిస్తుంది మరియు మీరు కోరుకున్న వాటిని మీ జీవితంలోకి తీసుకువస్తుంది. ప్రతిరోజు మీ లక్ష్యాల వైపు ఒక చిన్న అడుగు వేయడానికి ప్రయత్నించండి. ఆ చిన్న అడుగులు కాలక్రమేణా పెద్ద విజయాలుగా మారుతాయి. తొమ్మిదవ మెట్టు, మీ రోజంతటికీ ప్రేమను, సానుకూలతను ప్రసరింపచేయండి. మీరు మీ ఇంటి నుండి బయలుదేరినప్పుడు లేదా మీరు దైనందిన పనులను ప్రారంభించినప్పుడు మీ చుట్టూ ఉన్న ప్రపంచానికి ప్రేమను, సానుకూలతను ప్రసరింపచేయండి. మీరు కలిసే ప్రతి వ్యక్తికి దయతో ఉండండి, చిరునవ్వుతో పలకరించండి. చిన్న చిన్న సహాయాలు చేయడానికి సిద్ధంగా ఉండండి. మీరు చుట్టూ ఉన్న ప్రపంచానికి మీరు ఏమి ఇస్తారో అదే మీకు తిరిగి వస్తుంది. మీరు ప్రేమను, సానుకూలతను ఇచ్చినప్పుడు మీరు వాటిని తిరిగి రద్దుకుంటారు. మీరు కోపంతో, చిరాకుతో లేదా ఆందోళనతో ఉన్నప్పుడు మీరు నెగటివ్ శక్తిని ప్రసరింపచేస్తారు మరియు మీరు మరింత నెగటివ్ విషయాలను ఆకర్షిస్తారు. బదులుగా ప్రతి పరిస్థితిలోనూ సానుకూల అంశాలను కనుగొనడానికి ప్రయత్నించండి. సవాళ్లను అవకాశాలుగా చూడండి. ఈ సానుకూల దృక్పథం మీ జీవితంలో అద్భుతాలను సృష్టిస్తుంది. పదవ మెట్టు, యూనివర్స్పై నమ్మకం ఉంచండి. మీరు ఈ అన్ని పనులు చేసిన తరువాత చివరి మరియు అత్యంత ముఖ్యమైన మెట్టు యూనివర్స్పై నమ్మకం ఉంచడం. మీరు మీ వంతు కృషి చేశారు, ఇప్పుడు మిగిలింది యూనివర్స్కు వదిలేయండి. మీరు కోరుకున్నది ఖచ్చితంగా జరుగుతుందని నమ్మండి. అనుమానాలను, భయాలను వదిలేయండి. యూనివర్స్ మీకు ఎప్పుడూ మంచే కోరుకుంటుందని గుర్తుంచుకోండి. కొన్నిసార్లు మనం కోరుకున్నది వెంటనే జరగకపోవచ్చు, అప్పుడు మనం నిరాశ చెందుతాం. కానీ యూనివర్స్ మనకు ఎప్పుడు ఏమివ్వాలో తెలుసు. కొన్నిసార్లు మనం కోరుకున్న దానికంటే మెరుగైన దానిని యూనివర్స్ మనకు అందిస్తుంది. కాబట్టి సహనంతో ఉండండి మరియు ప్రక్రియపై నమ్మకం ఉంచండి. మీరు యూనివర్స్పై నమ్మకం ఉంచినప్పుడు అది మీకు అద్భుతమైన విషయాలను అందిస్తుంది. ఈ పది మెట్లు కేవలం ఒక జాబితా కాదు, ఇవి మీ జీవితాన్ని మార్చే ఒక శక్తివంతమైన దినచర్య. ప్రతి ఉదయం ఈ పద్ధతులను అనుసరించడం ద్వారా మీరు మీ జీవితంలో ఒక సానుకూల మార్పును తీసుకురావడానికి సిద్ధంగా ఉంటారు. మీరు మీ వైబ్రేషన్ను పెంచుతారు, మీరు మీ కోరికలను యూనివర్స్కు స్పష్టంగా తెలియజేస్తారు మరియు మీరు వాటిని స్వీకరించడానికి సిద్ధంగా ఉంటారు. ఈ వీడియోను ప్రతి ఉదయం చూడడం ద్వారా మీరు ఈ సూత్రాలను మీ మనసులో పదిలపరుచుకుంటారు మరియు వాటిని మీ దినచర్యలో సులభంగా అమలు చేయగలుగుతారు. ఇది కేవలం ఒక వీడియో కాదు, ఇది మీకు మరియు యూనివర్స్కు మధ్య ఒక వారధి. ఈ వారధిని ప్రతిరోజూ ఉదయం బలోపేతం చేసుకోండి. మీరు కొన్ని రోజులు ఈ పద్ధతులను ప్రయత్నించిన తరువాత మీ జీవితంలో చిన్న చిన్న మార్పులను గమనించడం ప్రారంభిస్తారు. బహుశా మీరు మరింత ఉత్సాహంగా భావించవచ్చు, లేదా మీరు ఊహించని అవకాశాలను పొందవచ్చు. ఈ మార్పులు కేవలం ఆరంభం మాత్రమే. మీరు ఈ పద్ధతులను క్రమం తప్పకుండా అనుసరిస్తే మీ జీవితంలో పెద్ద సానుకూల మార్పులు వస్తాయి. మీరు సవాళ్లను ఎదుర్కొన్నప్పుడు లేదా మీరు నిరుత్సాహపడినప్పుడు ఈ వీడియోను మళ్లీ చూడండి. మీ శక్తిని పునరుద్ధరించుకోండి. గుర్తుంచుకోండి, మీరు ఒంటరిగా లేరు. యూనివర్స్ ఎప్పుడు మీకు మద్దతు ఇస్తుంది. మీరు అడిగితే అది మీకు ఇస్తుంది. మీరు విశ్వసిస్తే అది మీకు ఇస్తుంది. ఈ రోజు నుండి మీ ఉదయం కేవలం ఒక కొత్త రోజుకు ఆరంభం కాదు, అది మీ కలలను నిజం చేసుకునేందుకు ఒక శక్తివంతమైన వేదిక. ఈ వేదికను సద్వినియోగం చేసుకోండి. మీ జీవితాన్ని మీరు కోరుకున్న విధంగా సృష్టించుకోండి. యూనివర్స్ మీ మాట వింటుంది మరియు మీరు అనుకున్నది జరిగేలా చేస్తుంది. మీరు ఈ ప్రయాణంలో ఒంటరిగా లేరు. మీ మీతో ఉన్నాము. ప్రతి ఉదయం ఈ వీడియోను చూడండి మరియు మీ జీవితంలో అద్భుతాలు జరగడం చూడండి. మీ శక్తి మీలోనే ఉంది, దాన్ని మేల్కొల్పండి. మీ జీవితాన్ని ప్రేమతో, ఆనందంతో మరియు విజయంతో నింపండి. మీరు దీనికి అర్హులు. ధన్యవాదాలు. మీ జీవితం అద్భుతంగా మారాలని కోరుకుంటూ మళ్లీ కలుద్దాం. ఈ ప్రయాణాన్ని ముగిస్తున్నాను.